హలో హాయ్ నమస్తే, welcome to Way two Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే రైల్వే ఛార్జీలు పంపు పెంపు నేటి నుంచి అమల్లోకి. ఎక్స్ప్రెస్ రైల్ ఏసీ తరగతిలో కిలోమీటర్ రెండు పైసలు, నాన్ ఏసీలో కిలోమీటర్ ఒక పైసా చొప్పున ఛార్జీల పెంపు మంగళవారం నుంచి అమల్లోకి రానుంది. railway శాఖ ప్రకటించింది. నూతన ఛార్జీలు పట్టికను సోమవారం విడుదల చేసింది. రెండు వేల ఇరవైలో ఛార్జీలు సవరణ తర్వాత దాదాపు ఐదేళ్లకు మళ్ళీ ఛార్జీలు పెరిగాయి. ఇప్పటికే రిజర్వేషన్ చేసిన టికెట్లకు పెంచిన ఛార్జీలు వర్తించవని, జూలై ఒకటి నుంచి కొత్త రైల్వే ఛార్జీలు టికెట్ బుకింగ్లు అమల్లోకి వస్తాయని పేర్కొంది. రిజర్వేషన్ ఛార్జీలు, సూపర్ ఫాస్ట్ ఛార్జీలు మార్పు ఉండదని స్పష్టం చేసింది. సాధారణ ద్వితీయ శ్రేణి, ఆర్డినరీ, సెకండరీ క్లాస్లో ఐదు వందల కిలోమీటర్ వరకు సాధారణ ఛార్జీలు ఉంటాయి. ఐదు వందల ఒకటి నుంచి పదిహేను వందల కిలోమీటర్ల వరకు టికెట్పై ఐదు నుండి నూట యాభైకి కిలోమీటర్ నుంచి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ వరకు టికెట్పై పది నుండి రూపాయలు పది పది రూపాయలు, రెండు వేల ఐదు వందల ఒక నుంచి మూడు వేలకి వరకు పదిహేను చొప్పున పెంచారు. ఆర్డినరీ స్లీపర్ క్లాస్ టికెట్పై కిలోమీటర్ అర పైసా చొప్పున పెంచారు. మెయిల్ ఎక్స్ప్రెస్, నాన్ ఏసీ రైళ్లలో టోకెన్లపై non A C first, second class, sleeper class టికెట్లపై కిలోమీటర్కు ఒక పైసా చొప్పున పెంచారు. అన్ని రకాల రైళ్లలో ఏసీలో అన్ని తరగతి గదులకు అన్ని తరగతులకు కిలోమీటర్కు రెండు పైసలు చొప్పున పెంచారు. రాజధాని, శతాబ్ది, దురంతో, వందే మాతరం, తేజస్, అమృత్ భారత్ వంటి ప్రీమియర్ రైళ్లకు కొత్త రుసుములు వర్తిస్తాయి. హైదరాబాద్ నుంచి మడ్గావ్ లేదా వాస్కోడిగామా రెండు వీక్లీ రైళ్లు నడుస్తుండగా వారానికి మూడు వేల మంది వీటిలో ప్రయాణిస్తున్నారు. ఈ రైళ్లలో ఏసీ క్లాస్లో ఒక్కొక్కరికి సుమారు పదిహేడు నుంచి పద్దెనిమిది అదనపు భారం పడనుంది. అలాగే హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు ఏసీ క్లాసులకు పెరిగిన ఛార్జీలు. హైదరాబాద్ టు ఢిల్లీ సుమారు పదిహేడు వందల కిలోమీటర్లు అదనంగా ముప్పై నాలుగు రూపాయలు పెంచారు. హైదరాబాద్ టు ముంబై సుమారు ఏడు వందల కిలోమీటర్లు అదనంగా పద్నాలుగు రూపాయలు పెంచారు. హైదరాబాద్ టు అయోధ్య సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్లు అదనంగా ఇరవై ఎనిమిది రూపాయలు పెంచారు. ఆధార్ ధృవీకరణ కూడా railway తత్కాల్ బెర్తులను తీసుకునేందుకు ఆధార్ ధృవీకరణ తప్పనిసరి. నిబంధనలు మంగళవారం నుంచి అమల్లోకి రానుంది. ఆన్లైన్లో రిజర్వేషన్ చేసుకునే వారికి జూలై ఒకటి నుంచి, సాధారణ కౌంటర్లు తీసుకునే వారికి జూలై పదిహేను వరకు వర్తిస్తుంది. అలాగే నేటి నుంచి రైల్వే ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. కొత్తగా కొత్తగా బుక్ చేసుకున్న వారికి railway భారం పడనుంది. పాతగా రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళకు ఎలాంటి ఛార్జీలు వర్తించవని కూడా కేంద్రం స్పష్టం చేసింది. అలాగే హైదరాబాద్ టు ఢిల్లీ సుమారు పదిహేడు వందల కిలోమీటర్లకు ముప్పై నాలుగు రూపాయలు పెంచారు. హైదరాబాద్ టు ముంబై ఏడు వందల కిలోమీటర్లకు పద్నాలుగు రూపాయలు పెంచారు. హైదరాబాద్ టు అయోధ్య సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్లకు ఇరవై ఎనిమిది రూపాయలు పెంచారు. అలాగే ఒకసారి చూద్దాం, రైల్వే ఛార్జీలు పెంచారు కదా, మరి జర్నీ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. railway ప్రయాణికులకు ఇది అదనపు భారమే. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. నేను మీ సురేష్. Please subscribe Way two Media.